Hi friends, welcome to Mee Konaseemaruchulu. ఈరోజు మన ఛానల్లో ఆనియన్ రింగ్స్ని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. దానికి ముందుగా ఆనియన్స్ని హాఫ్ ఇంచ్ మందంగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. తరువాత వాటిని ఒకదాని నుండి ఒకటి వేరు చేసుకొని విడివిడిగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో మైదా పిండిని వేసుకొని బాగా కలుపుకోవాలి. తరువాత ఒక బౌల్లో గోధుమ పిండి 1 cup, cornflour 2 spoons, rice flour 2 spoons, salt తగినంత, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, పెప్పర్ పౌడర్ వేసుకొని నీళ్లు వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. అది బాగా పలుచగా కాకుండా అలాగే బాగా తిక్కగా కాకుండా సమానంగా వచ్చేలా చూసుకోవాలి. ఇప్పుడు ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ రింగ్స్ని ఇందులో బాగా డిప్ చేసుకోవాలి. ఈ ఆనియన్ రింగ్ని పిండిలో డిప్ చేసుకున్న తర్వాత బ్రెడ్ క్రమ్స్లో కూడా డిప్ చేసుకొని ఎక్కడ స్పేస్ లేకుండా మొత్తం అంతా పట్టేలా చూసుకొని దీన్ని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఈ ఆనియన్ రింగ్స్ అన్నిటినీ కూడా ఇలా డిప్ చేసుకుని తీసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పెట్టుకొని అది హీట్ అవుతుండగా ఇవి ఆనియన్ పీసెస్ని వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నట్లయితే చాలా క్రిస్పీగా వస్తాయి. అండ్ మనం ఆయిల్లోంచి తీసుకునేటప్పుడు పేపర్ మీదకి కనుక తీసుకుంటే ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా రిమూవ్ అయిపోయి ఆ పేపర్ పీల్ చేసుకుంటుంది. సో ఇవన్నీ కూడా చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. ఈ ఆనియన్ రింగ్స్ని టొమాటో సాస్తో కనుక తిన్నట్లయితే చాలా టేస్టీగా ఉంటాయి. అండ్ చిన్నపిల్లలకి చాలా ఇష్టమైన స్నాక్ ఇది. చిన్నపిల్లలు చాలా ఇష్టంగా కూడా తింటారు అండ్ చాలా ఈజీగా అయిపోతుంది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మా నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలియచేయగలరు. Thanks for watching.